నమస్తే అందరికి, ఎట్లున్నారు? అంత మంచిగా ఉన్నారా? Welcome back to our channel Leyansh World. ఈరోజు మా మమ్మీ వినాయకునికి ఇష్టమని పాల తాలికట్లు చేసింది. మీరు కూడా చూసి నేర్చుకోండి. ముందుగా ఒక కప్పు బియ్యం పిండి తీసుకొని అందులో కొద్దిగా సాల్ట్, అలాగే ఒక స్పూన్ చక్కెర, గరం నీళ్ళు వేసుకుంటూ చపాతి పిండిగా కప్పుకోవాలి. మన ఛానల్లో మొదట చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పుడు స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకొని ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. మేము ఇక్కడ ముందుగానే సాబుదానా నానబెట్టుకున్నాము. సాబుదానాలు వేసుకొని సగం వరకు ఉడికించుకోవాలి. ఈ సాబుదానాలు ఉడికేలోపు మనం తానికలు రెడీ చేసుకున్నాము. సాబుదానా సగం ఉడికిన తర్వాత ఒక లీటర్ వరకు పాలు వేసుకొని పాలు ఒక పొంగు వచ్చేసరికి వేడి చేయాలి. ఇప్పుడు మనం చేసుకున్న తాలికలు వేసుకొని మంచిగా ఒకసారి కలుపుకోవాలి. తాలికలు వేసినాక అస్సలు కలియకూడదు, తాలికలు అన్నీ విరిగిపోతాయి. తాలికలు చేయడానికి మనం పిండి కలుపుకున్నాం కదా, ఆ పిండిని కొద్దిగా తీసుకొని వాటర్ వేసుకొని పలచగా చేసుకోవాలి. ఇప్పుడు తాలికలు సగం ఉడికిన తర్వాత మనం కలుపుకున్న పిండిని వేసుకోవాలి. ఇప్పుడు తాలికలు ఉడికాయి. ఇప్పుడు మనకు కావాల్సినంత షుగర్ వేసుకొని ఒక టూ మినిట్స్ మళ్ళీ ఉడికించుకోవాలి. పాల తాలికలు దించే ముందు నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ వేయించుకొని ఈ రెసిపీలో వేయాలి. అంతే, మన పాల తాలికలు రెడీ. Thanks for watching.